వెళ్తున్నా సరే బాధితులు వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవడం, రీసర్వేలకు వెళ్ళారు అని తెలిసిన ప్రాంతాల్లోనే ఇమీడియట్ గా బుల్డోజర్లు వెళ్ళి అక్కడ ఉన్న అక్రమ నిర్మాణాల్ని కూల్చేస్తున్నారంట. అంటే టార్గెట్ ఏంటి అనేది ఇక్కడ రేవంత్ది.
సింపుల్ ఏంటంటే శని ఆదివారాలు అయితే కోర్టుకు వెళ్తే ఎమర్జెన్సీగా తీసుకోరు హౌస్ మోషన్ పిటిషన్స్, కాబట్టి ఆ టైంలో కూలగొడుతున్నారు.
ఓకే.
మీరు చూడండి, ప్రతి శని ఆదివారాలు కొడుతున్నారు.
అవునండి, అవును.
మిగతా రోజుల్లో వచ్చేటప్పటికి ఏదో అక్కడక్కడ టచ్ చేసి చూపెడుతున్నారు అనమాట. ఎక్కడ ఏది కొడుతున్నారో ముందు చెప్పట్ల. ఇందులో నాకు కనిపించిన కోణం ఏంటంటే, ఒకటి కాంగ్రెస్కి అనుకూలంగా రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉండే వాళ్ళ జోలికైతే పోవట్లేదు. ఇది పక్కా సొంతగా వాళ్ళ సోదరుడిదే కనబడింది, ఓవైసీదే కనబడింది, అలాగే వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళది కనబడింది.
అవును. అంటే నోటీసులు అయితే ఇచ్చారు ఫస్ట్ వాళ్ళ తమ్ముడు.
నోటీసులు ఏం చేసుకోను నేలకి గీసుకోవడానికి బేసిక్గా నోటీస్ మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు నోటీసులు?
అదే అదే అంటే అదే. బుల్డోజర్ వెళ్ళలేదు కానీ నోటీసులు వెళ్ళినాయి.
వీళ్ళకి కూడా నోటీసులు ఇవ్వచ్చుగా.
అవును, అదే కదా. అవును.
నోటీస్ ఇవ్వడం అంటే అర్థం ఏంటి? కోర్టుకెళ్ళి స్టే తెచ్చుకోమని. ఇప్పుడు మీరు గబక్కని మీ ఇల్లు కూలగొడుతున్నారని అని గబక్కని వెళ్ళారనుకోండి, ఆధారం ఏంటని అడుగుద్ది కోర్టు.
అవును.
నోటీస్ చేతిలో ఉంటే నోటీసుని అడ్డం పెట్టుకుని రావచ్చు. ఇప్పుడు మీరు చూడండి, అప్పట్లో Jagan ఈ ప్రజావేదిక కూల్చినప్పుడు మిగతా వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చాడు.
అవును.
నోటీసులు ఇస్తే కోర్టు స్టే ఇచ్చేసింది కదా.
అవును.
అవన్నీ కృష్ణానది లోపల ఉన్నాయని తెలుసుగా.
అవును.
ఇక్కడ మన రాష్ట్రంలో ఒక విచిత్రమైన డైలాగ్ ఉంటుంది అనమాట. కృష్ణానది కరకట్ట వెనకాల ఉన్న వాటినేమో సమర్థిస్తారు, అది తీయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు అవుతాడు.
అవును.
అదే అక్కడ చెరువుల దగ్గర కట్టేటట్టయితే కనుక దాన్ని కూలగొడుతున్నటువంటి రేవంత్ రెడ్డి దేవుడు అవుతాడు. ఇది తేడాల.
అవును. ఒకటిసారి అధికారుల విషయంలో కూడా ఏమైనా థ్రెట్ ఉందా? ఎందుకంటే హెచ్ఎండిఏ అనుమతి తీసుకునో జిహెచ్ఎంసి అనుమతి తీసుకునో ఇవన్నీ నిర్మాణాలు చేపట్టినాయే. నిజంగా అవి ఆక్రమణలు అయితేనో లేదంటే అన్యాక్రాంతమైన చెరువులను